నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీని వినియోగించుకునేవారు. మళ్ళీ ముఖ్యమంత్రి పదవి కోల్పోయిన తర్వాత ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీని మళ్ళా ఒక ఏజెన్సీ ద్వారా దాదాపుగా ముప్పై మంది సెక్యూరిటీ టీం. మరి పా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ నెల ఇరవై రెండున వైఎస్ఆర్సీపీ మీటింగ్ ఏర్పాటు చేసిన దృష్ట్యా మరి ఆ రోజు జరిగే మీటింగ్లో ఎలాంటి తీర్మానాలు నిర్ణయాలు చేస్తారో తెలియదు. కానీ మరి ఇప్పటికే ఒక ప్రైవేట్ సైన్యం సెక్యూరిటీ, మరి గతంలో కూడా ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీతోనే రాష్ట్రం అంతా పాదయాత్ర చేశారు. మళ్ళా ఇప్పుడు పాదయాత్ర ఏమైనా మళ్ళీ త్వరగా స్టార్ట్ చేస్తారా, లేదు అంటే ఇంకేమైనా సంచలన నిర్ణయం తీసుకుంటారనేది ఇరవై రెండు మాత్రమే తెలుస్తుంది. కానీ పాదయాత్ర చేసినా ఇంకా ఐదు సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి, ఇంకా ఇప్పటికిప్పుడైతే కాదు. మరి ఐదు సంవత్సరాలు ఇప్పటికే పాదయాత్ర చేస్తే ప్రజలు ఎలక్షన్ టైంకి ప్రజలు మర్చిపోతారా, గుర్తుపెట్టుకుంటారా అని అంటే అది అంత ఇప్పటికిప్పుడు చెప్పేదైతే కాదు. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతం చేసే దిశగా వైసీపీ అధినాయకత్వం ఫెయిల్ అయిందనేది వాస్తవ రూపంలో గమనిస్తున్న సందర్భాల్లో ఖాళీగా ఉంది కాబట్టి పార్టీ అధినేత ఖాళీగా ఉన్నాడు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీని మరింత క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా అడుగులు వేసి ప్రతి ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ మరింత ముందుకు వెళ్ళడానికి, అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అండగా ఉండడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం ఇరవై రెండుని తీసుకుంటున్నారు అంటున్నారు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మరి
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
Tour programme ఏంటి, జిల్లాల పర్యటన చేయబోతున్నారు అన్నారు, ఏ పర్యటన చేస్తారు? మరి ఇప్పటికే ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరైతే ఎంపీ ఎమ్మెల్యేల అభ్యర్థులు ఓడిపోయారో ఆ ఓడిపోయిన అభ్యర్థులకి మరి పార్టీ అత్యవసరంగా రాష్ట్ర స్థాయి మీటింగ్ పెట్టారు ఇరవై రెండున. యాక్చువల్గా రేపు జరగాలి, దాన్ని ఇరవై రెండుకు మార్చారు.
కాబట్టి ఆ మీటింగ్ యొక్క సారాంశం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ మధ్య టీడీపీ కూటమి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడి చేసిన ఘటనలో గాయాలు పాలైన కుటుంబాలని ఓదారుస్తారు, పరామర్శిస్తారని చెప్పి ప్రచారం జరిగింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడే ఈ ప్రైవేట్ సెక్యూరిటీ ముప్పై మందిని తెచ్చుకున్నారు అంటే ఈ ప్రైవేట్ సెక్యూరిటీ ఇప్పుడే అంటే బయటికి వెళ్ళే ఉద్దేశం లేకపోతే ఇప్పటికిప్పుడే ప్రైవేట్ సెక్యూరిటీ అంత అవసరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో ప్రతిపక్ష నాయకుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా మరి జగన్ గారికి ఇవ్వాల్సిన ప్రోటోకాల్లో సెక్యూరిటీ సిస్టమ్ మరి ఏ విధంగా ఉంటుందో అవన్నీ యథావిధిగా ఉంటాయి. కానీ మళ్ళీ సొంతగా ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నారు. మరి ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్న ఆంతర్యంలో మరి జిల్లాల పర్యటన చేయబోతున్నారు, చేస్తారని ప్రచారం జరుగుతుంది. ముందుగా ఓదార్పు యాత్ర, కార్యకర్తలు ఎక్కడైతే గాయపడ్డారో, కుటుంబాలు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో టీడీపీ వల్ల, ఆ టీడీపీ వల్ల ఇబ్బందులు పడే కుటుంబాలను పరామర్శించడం, వారికి ఓదార్పు ఉండటం, వారికి అండగా ఉండడం, అన్ని విధాల పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఒక మనోధైర్యం నింపే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి అందుకే ప్రైవేట్ సెక్యూరిటీని రెడీ చేసుకున్నారు. ఇక గ్రామాల్లోకి లేకపోతే ఎక్కడైనా పరామర్శలకు లేకపోతే మీటింగ్లకు వెళ్ళినప్పుడు ఈ ప్రైవేట్ సెక్యూరిటీ పూర్తిగా కనుసన్నల్లో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు ఉండబోతున్నాయి. మరి ప్రజల్ని కలిసే అవకాశం మరి ప్రైవేట్ సెక్యూరిటీ ఇస్తుందా, లేదంటే వలయంలాగా జగన్ గారిని వలయంలో పెట్టేసి ప్రజలు కలవడానికి అవకాశం ఉంటుందా లేదా అనేది మరి రానున్న రోజుల్లో, లేదంటే ఇరవై రెండో తారీఖు జరిగే సమావేశంలో ఎలాంటి కీలక నిర్ణయం ప్రకటిస్తారో ఆ నిర్ణయం మేరకు జగన్ గారు ఓదార్పు యాత్ర ఉంటుందా లేదా, రాష్ట్ర పర్యటన ఏ విధంగా ఉండబోతున్నది క్లియర్గా తెలిసే అవకాశం కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.